ఇప్పుడు భారతదేశం అనేది ఒక పుణ్యభూమి, జ్ఞానభూమి, ధర్మభూమి అని అంటుంటారు మన వాళ్ళు. అలాగే ఎన్నో దేవాలయాలు, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి ఈ దేశంలో. తప్పనిసరిగా మన ఈ దేవాలయానికి మనిషి ఈ భూమిలో పుట్టినవాడు తప్పనిసరిగా ఈ దేవాలయాలకు వెళ్ళాలి అని అనిపించిన వాటిలో మీ దృష్టిలో ఏమేమి ఉన్నాయి? మీరు వెళ్ళారు అటువంటివి?
నేను చాలా దేవాలయాలకు వెళ్ళాను. 2006 దాటిన తర్వాత నా దేవాలయ సందర్శన ద్వారా నేను పొందిన సంతృప్తి వేరు. దానికి ముందు క్యాజువల్గా ఏదో స్నేహితులతో వెళ్ళటం, అమ్మా నాన్నలతో వెళ్ళటం, చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళతో వెళ్ళటం, అది వేరు. మీరు ఒక దశ దాటిన తర్వాత ఏమిటంటే దేవాలయంలో నిరంతరం అక్కడ చేసే వేద సహిత, మంత్ర సహిత పూజాది కార్యక్రమాల ద్వారా మీరు ప్రతిష్ఠించిన విగ్రహంలో ఉండే శక్తి ఆ ఊరు మొత్తానికి దర్శించిన ప్రతి వ్యక్తికి చేరుతుంది. దీన్ని వైబ్రేషన్ అంటాం మనం. తరంగాలు, ఆధ్యాత్మిక తరంగాలు, భక్తి తరంగాలు, పరమాత్మకి ఉన్న ప్రకృతి తరంగాలు ప్రకృతి అంతా వ్యాపించి ఒకచోట నిక్షిప్తమై ఉన్నట్టు. అంటే ఎంతటి సమస్యల్లో మీరు అందుకనే చూడండి, tirumala వెళ్తే చాలామంది భక్తులు అక్కడ దాకా మామూలుగానే ఉంటారు, రకరకాల కబుర్లు మాట్లాడుకుంటూ ఉంటారు. మధ్యలో ఎవడో గోవింద అని అరిస్తే వీడు కూడా అరుస్తూ ఉంటాడు అందులో కలిగి. అని ఒక్కసారి పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోగానే వెక్కి వెక్కి ఏడుస్తుంటారు చూడండి.
గర్భగుడిలోకి వెళ్ళగానే.
వెళ్ళగానే ఏంటది, వెంటనే అక్కడికి వెళ్ళి స్వామిని ఆలింగనం చేసుకోవాల్సిన అనిపించడం ఏంటి, అవుట్ బరస్ట్ అయిపోవడం ఏంటి? ఆయనే మాట్లాడలేదు, ఆయన అలాగే నిలబడి ఉన్నాడు. మహానుభావుడు రాస్తాడు, నీ ముందరే నిలిచిన వేళ కనులు మూసి తిని ఎందుకని అంటే బంధించిన నీ సుందర రూపం జారిపోవునేమోనని. స్వామివారిని హృదయం నిండా ప్రతిష్ఠించుకోవాలంటే మనం కళ్ళు మూసుకోకూడదు. కళ్ళు తెరిచే పరమాత్మని అలా ప్రింట్ తీసుకోండి, జిరాక్స్ తీసుకోండి.
ఇప్పుడు ఇంకో థియరీ చెప్తారు, మనం ఆయన చూడటం కాదు, ఆయన మనల్ని చూడాలి.
ఆయన మనల్ని చూడాలంటే చాలా క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఆ క్వాలిఫికేషన్ ఏమిటో చెప్తున్నాడు. భక్త్యాతు అనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరం తప.
అవునా?
మానవుడికి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏముంటే నువ్వు అనుగ్రహిస్తావు అంటే అన్నాడనమాట.
నీ దగ్గర రావాలంటే
వేద యజ్ఞ దాన తపశ్చర్యాది పుణ్యకర్మల చేతను దర్శింప శక్యముగాని ఈనా విశ్వరూపమును మనుజలోకమున నీవు తప్ప మరెవ్వరునూ దర్శింపలేదు. ఫస్ట్ ఆ కాంప్లిమెంట్ ఇచ్చాడు. రెండవది, నన్ను చేరాలంటే ఏమి చేయాలంటే భక్త్యాతు అనన్యయా శక్య. ఇది అసలు ప్రపంచం గుర్తుపెట్టుకోవాల్సింది. అన్డైవర్టెడ్ కాన్సన్ట్రేషన్ పేరే తపస్సు. నువ్వు తప్ప నాకు ఇంకెవరూ అక్కర్లేదు, నువ్వే అల్టిమేట్ అనుకుంటే నేను నీ వంక చూస్తాను. అల్టిమేట్ అని అనుకుంటే సరిపోదు. అల్టిమేట్ అనుకునేవాడికి ఉండాల్సిన ప్రధానమైన లక్షణం ధర్మ మార్గం. గుర్తుపెట్టుకోవాల్సింది భక్తికి కాంబినేషన్ ధర్మం. tirumala వెళ్ళి వందల కొద్ది కోట్లు హుండీలో వేసి ఈ దిగి వెళ్ళి నమస్కారం చేసి అవన్నీ నేనే వేసా, are you satisfied? ఇంకేమైనా కావాలంటే కల్లోకి వచ్చి చెప్పు, నేను అవి కూడా వేస్తాను అంటే అట్లా వాడికి అసలు ఇవన్నీ పత్రం పుష్పం ఫలంతో ఏమంటున్నాడు. నీకు భక్తి లేకుండా డబ్బు ఇస్తే వాడేం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో లేడు. పరమాత్మ నీలో ఉన్న ధర్మగుణాన్ని చూసే నీకు ఇవ్వాల్సింది ఇస్తాడు.
ధర్మమే.
ఇవ్వాల్సింది ఇచ్చినప్పుడు వాడు ఇచ్చాడని నువ్వెలా గుర్తించాలంటే నువ్వు జ్ఞాననేత్రంతో చూడగలిగితే నీ సక్సెస్సే పరమాత్మ.
మరో శ్లోకంలో పరమాత్మ ఏం చెప్తాడంటే అర్జునుడికి, అర్జునుడి ద్వారా ప్రపంచ మానవాళికి, మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యః మామేతి పాండవా పాండవా. పాండవా, నేనే పరమగతి అని నమ్మవలెను, సమస్త కర్మలను భక్తి శ్రద్ధలతో నాకే అర్పించవలెను, సంగరహితుడై సంగం అంటే ఆసక్తి, అటాచ్మెంట్. అటాచ్మెంట్ బాధ్యత ఉండాలి, అటాచ్మెంట్ ఉండకూడదు. అటాచ్మెంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ బాధ. ఇది నాది అనుకున్నావు, తర్వాత కాలంలో అది నీ నుంచి విడిపోయింది, ఏడుపు. అది నీ పిల్లలైనా, సమాజమైనా, నువ్వు కొనుక్కున్న వస్తువైనా, భోగ వస్తువైనా, నువ్వు సంపాదించుకున్న ఆస్తి అయినా, తర్వాత కాలం లేకపోతే ఏడుపే, అంతవరకే అది.
అంటే మీరు ఇంతగా శ్రీకృష్ణుడి యొక్క అనన్యమైన భక్తితో మీరు ఆ భగవద్గీతను ఆచరిస్తున్న క్రమంలో ఆ భగవద్గీత కోసమే మీరు కష్టపడుతున్నారు, కృషి చేస్తున్నారు, చాలా జరుగుతుంది. 9 గంటలు
భగవద్గీతకు ఇక్కడ చాలా ఒక చిన్న విషయం అండి, అంటే సందర్భం వచ్చింది కాబట్టి. భగవద్గీత కోసమే కష్టపడ్డం అంటే యాజ్ ఏ సింగర్ మనం చనిపోయిన తర్వాత మన శవం దగ్గర మూగేవాళ్ళు ఏమనుకుంటారు?
అవును
వీడు ఏమన్నా సరదాగా వచ్చిపోయాడా, తిరిగి లోకానికి ఏదన్నా ఇచ్చిపోయాడా, ఊరికే చచ్చిపోయాడా, ఇలా అనుకుంటారా?
అవును అవును.
లేకపోతే ఇట్లాంటి విలువైన వ్యక్తిని ఈ స్ఫూర్తి తీసుకుని మరికొంతమంది ఎదగాల్సినంత స్ఫూర్తి ప్రపంచానికి ఇచ్చిపోయాడని నమస్కరించాలా? కోట్ల మంది రాజులు పరిపాలిస్తే కొంతమంది పేర్లు మాత్రమే గుర్తుపెట్టుకున్నామేమిటి? ఇవాళ ఇప్పుడు నిజంగా చరిత్ర తవ్వుతుంటే శంభాజీ, శివాజీ వెళ్ళిపోయిన 395 సంవత్సరాల తర్వాత ఇవాళ ఆయన జయంతి జరుపుకుంటున్నామా? ఎంత గొప్పవాడై ఉంటాడండి. ఈ తలుచుకునే లిస్టులో మన పిల్లల్ని తయారు చేయలేమా? నేను తల్లులకి చెప్తోంది అది భగవద్గీత ద్వారా. ఏదో భగవద్గీత నేను నేర్చుకున్నాను, నేను పాడేశాను, ఆ పాడేసింది అయిపోయింది. అది వెనకటి రోజు నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఎంతసేపు వెనక చేసేసాను, వెనక చేసేసాను, ముందు ఏం చేయాలో ఆలోచించు, అప్పుడు రేపేం చేయాలో ఆలోచించు, ఇవాళ ఏం చేస్తున్నావో ఆలోచించు, మొన్న చేసేసావు, మొన్న అయిపోయింది అది, నెక్స్ట్ చేయాల్సింది ఏమిటి?
రేపటికి
నేను ఆ పాయింట్ దగ్గరే భగవద్గీత పాడడంతో అయిపోలేదు, పాడడంతో ఆపేస్తే ఇది కూడా సంపూర్ణంగా శవాల దగ్గర పెట్టేయడానికి మన వాళ్ళు రెడీగా ఉంటారు. కాదురా నాయన, అక్కడ పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదు అంటే సహేతుకంగా చెప్పాలి. ఇది కర్తవ్య బోధన అయినా మన పిల్లలకి ముందు ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలతో మీ విలువైన సమయాన్ని గడపండి. ఎలా గడపాలంటే ఈ దేశం గొప్పదనం గురించి చెప్పండి, తల్లిదండ్రుల గొప్పదనం గురించి చెప్పండి, మాతృదేవోభవ అంటే చెప్పండి, పితృదేవోభవ అంటే చెప్పండి, అసలు వీళ్ళు దేవుళ్ళు ఎలా అయ్యారో చెప్పండి, తైత్తిరీయ ఉపనిషత్తు వీళ్ళని దేవుళ్ళుగా ఎందుకు ప్రస్తావించిందో చెప్పండి, దేవుళ్ళు ఎందుకు దేవుళ్ళతో కంపేర్ చేసే మాతృదేవోభవ ఎందుకైంది అంటే తల్లికి దేవుడికి ఇవ్వడమే తెలుసు, తీసుకోవడం తెలియదు, అందుకని తల్లి దేవత.
తండ్రి కూడా పిల్లలకి ఇవ్వడమే తెలుసు. నేను నా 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 శాలరీ అంతా, నా సంపాదన అంతా నీకోసమే తగలబోశాను, నువ్వు పెద్దవాడమైన తర్వాత తిరిగి నాకు అంతా ఇచ్చేయాలి రోయ్ అని ఎప్పుడైనా అడుగుతాడా? అందుకని ఆయన కూడా ఇవ్వటమే తెలుసు, ఆయన కూడా దేవుడే. ఇలా చెప్పండి అని చెబుతూ స్కూల్స్లో చెప్పట్లేదు, హిందూయిజం పాడైపోయింది, అది సర్వనాశనం అయిపోయింది, ప్రభుత్వాలు కాదు, ముందు తల్లిదండ్రులు గుర్తించండి, హడావిడిగా ఉండకండి, రోజంతా బిజీగా ఉండకండి, వాళ్ళు బతికేదో వాళ్ళు బతుకుతున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, బర్త్డేలు చేసుకుంటున్నారు, వాడు క్లబ్కి వెళ్తున్నాడో పబ్కి వెళ్తున్నాడో గుడికి వెళ్తున్నాడో తెలియదు, అబ్జర్వేషన్ లేదు. ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన వాక్యం, పురుషుడు బీజం, స్త్రీ క్షేత్రం. స్త్రీని క్షేత్రం అంటారు, పురుషుణ్ణి బీజం అంటారు. బీజం పాడైతే బీజానికి మాత్రమే నష్టం శర్మగారు, క్షేత్రం పాడైతే కుటుంబానికి సమాజానికి నష్టం. ఏ రకంగా నష్టమో ఇవాళ దురదృష్టవశాత్తు మనం సోషల్ మీడియా చూస్తున్నాం. మనకు ముందు ఒక రిఫరెన్స్ చెప్పుకున్నాం, ఝాన్సీ లక్ష్మీబాయి అన్నాం. స్త్రీ అంటే ఎవరంటే ఝాన్సీ లక్ష్మీబాయి అన్నాం. ఇంకొంచెం వెనక్కి వెళ్తే సీతమ్మ తల్లి అన్నాం. డిప్రెషన్లో ఉన్నప్పుడు లేకపోతే చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నప్పుడు రాముడి భాషను కూడా కరెక్ట్ చేసేది సీతమ్మ. నేను వెళ్ళి 14 ఏళ్ళు 14 క్షణాల్లో గడిపేసి వచ్చేస్తాను, అత్తమామలు జాగ్రత్తగా చూసుకుంటుంది, వాళ్ళకి ధైర్యంగా ఉండు, వాళ్ళ దగ్గర ఉండు. ఎందుకు వద్దంటున్నానంటే అక్కడ చాలా చాలా క్రూర మృగాలు ఉంటాయి, నీకు మ్యాచ్ అవ్వదు, ఎవరికి ఆహారం అయిపోతామో తెలియదు. ఇక్కడ హంసతూలికా తల్పాలపైన భోగించవలసిన ఆనందాల్ని భోగాల్ని అనుభవించవలసిన నువ్వు అక్కడ కట్టిక బండల మీద నువ్వు పడుకోలేవు, క్రూర మృగాలు ఉంటాయి. ఇవన్నీ చెప్తుంటే క్రూర మృగాలు ఉంటాయా అంటే, క్రూర మృగాలుంటే వాటి నుంచి ఇన్ని కోట్ల మందిని రక్షించే ప్రభు స్థానంలో ఉన్న నువ్వు క్రూర మృగాల నుంచి నన్ను రక్షించలేని దుర్బల స్థితిలో ఉన్నావా?
నీ భార్యనే రక్షించలేనివాడు లోకాన్ని రక్షిస్తావు, కానీ నువ్వు రాజు ఎలా అవుతావు
ఎలా రక్షిస్తావు అని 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 ఇప్పుడు నీలో నేను స్త్రీత్వాన్ని చూస్తున్నా, పురుషుణ్ణి చూడటలేదు ఎంత ఎంత గొప్ప మాట అది.
అని కర్తవ్య బోధ చేసి.
ఇవాళ చిన్న తేడా వస్తే నేను సంపాదిస్తున్నా, నువ్వు సంపాదించడం ఏంటి, నేను సంపాదిస్తున్నా, కాబట్టి ఇమ్మీడియట్గా విడిపోదాం. అదేంటి మన పెళ్ళై 6 నెలలు అయింది కదా, 6 నెలలైనా 6 క్షణాలైనా సరే ఇట్లాంటి వాడిని నేను బేర్ చేయలేను. అర్జెంటుగా మన సమస్యను పరిష్కరించుకోవడం అనేది కాదు ఇవాళ ప్రధానం, వెంటనే విడిపోవటం. పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే భయం వేస్తుంది శర్మ గారు. దానికోసం ఇంటి దగ్గర నుంచి బయలుదేరి తయారై ఫ్యామిలీని తీసుకుని ఒక గిఫ్ట్ ఏదో తీసుకుని బొకే తీసుకోవడానికి కూడా గంట పడుతోంది. ఇంత ట్రాఫిక్లో జర్నీ చేసి దీనికోసం ఇంత ఖర్చు పెట్టి మనం శతమానం భవతిని ఆశీర్వదించి అధిక దుఃఖమైన ఆనందమైన కలసి చెమ్మగిల్లు కనులు రెండు ఆలుమగల జంట అట్లున్న ఎప్పుడే సౌఖ్య జీవనము సాధ్యమగును. అలా సీతారాముల్లాగా బతకండి, ఒకరికొకరిలాగా బతకండి. ఇప్పుడు మేడ్ ఫర్ ఈచ్ అదర్లాగా కనిపిస్తున్నారు మీరు ఇప్పుడు ఆనందంగా, కానీ 10 years తర్వాత మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా మీరు కనిపించాలి. మీ డిజిగ్నేషన్ అలా మారాలి. వెనక వచ్చే తరాల వాళ్ళకి వాళ్ళు పెళ్లి చేసుకుని మాత్రం ఏం సుఖపడ్డారులే, మనం కూడా ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనే ఇన్స్పిరేషన్ ఇవ్వద్దు.
ఇప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు పెరుగుతున్నాయి, వెంట వెంటనే విడిపోతున్నారు, పెళ్లి హంగామా ఆర్భాటంతో పెళ్ళిళ్ళు చేస్తున్నారు, ఎవరు కలిసి ఉండటం లేదు, తగ్గిపోయింది ఆ కాలం.
మీరు ఆ దాంపత్య బంధం గురించి చెబుతున్నారు కదా.
అందుకే దీన్ని ఏమంటే ఇంగ్లీష్లో కూడా ఉంది స్వామి, ఇది క్వాలిటీ టైం అన్నారు కదా, అది మీకు తెలియదా? క్వాలిటీ టైం మీరు ఒకరి కోసం ఒకరు గడుపుతున్నారా? పెళ్ళయిన తర్వాత మీరిద్దరు భార్యాభర్తలైన డిజిగ్నేషన్స్తో బతకండి, స్నేహితులైన డిజిగ్నేషన్స్తో బతకండి. భార్యాభర్తలు అంటే ఒకళ్ళు ఎక్కువని ఒకళ్ళు తక్కువని ఈ ఈగోలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ప్రేమ కానీ స్నేహం కానీ పెళ్ళిళ్ళు కానీ ఏ బంధమైనా కానీ ఈగోలతో సాధ్యం కాదు. ఈగోలతో దాన్ని నిర్వర్తించలేము, ఈగోలతో కొనసాగించలేము, కేవలం ప్రేమతోనే కొనసాగించలేము.
శ్రీకృష్ణ పరమాత్మ ద్వారక రీసెర్చ్ చేసే ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది కదా, దాన్ని ఏమంటారు, ఎలా చూస్తున్నారు, ఏమంటారు దాన్ని?
ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉందండి, చాలా అవసరం ఉంది, చాలా గొప్ప ఇది. ఇప్పటి వరకు అంటే ఆ మధ్య వరకు మీరు చూడండి, క్రీస్తు పూర్వం 312లో శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం జరిగింది అని నాసా వాళ్ళు చేసిన పరిశోధనలో డేట్తో సహా శ్రీకృష్ణ జననం నిజమే అని నాసా నిర్ధారించింది అని ప్రధానంగా మనకి అన్ని పత్రికల్లో వచ్చింది. ఇప్పుడు చెప్పండి, వాడెవడో నిర్ధారించడం ఏంటండి? అంటే ప్రపంచానికి, ఈ సైన్స్ ప్రపంచానికి ప్రామాణికత ఏమంటారు మీకు, ఇది శాస్త్రీయమేనా అని ప్రతి విషయాన్ని ప్రశ్నించే మిగతా ప్రపంచానికి మీకు ఎప్పుడూ రుజువులు సాక్ష్యాలు చెప్పాల్సిన పరిస్థితిలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మ, ఆయన అవతారం నిజమేనని అప్పుడు ప్రూవ్ చేయటంతో ప్రపంచమంతా ఒక్కసారి స్ట్రాంగ్గా ముందు అసలు ముఖ్యంగా హిందూ సమాజం కూడా స్ట్రాంగ్గా బిలీవ్ చేయటం మొదలెట్టింది. అలాగే రామసేతు భారతదేశానికి సంబంధించింది అయితే, భారతదేశంలో కట్టబడింది అయితే, దాన్ని ఇతర పాశ్చాత్యులు యాడమ్ బ్రిడ్జ్గా దాని మీద స్టాంప్ వేసి వాళ్ళ అకౌంట్లో చేర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఇదంతా మేం చేసిన కృషి ఫలితమే అని వాళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి ప్రయత్నించే నేపథ్యంలో ప్రతి విషయాన్ని ఇవాళ హిందువు ముఖ్యంగా అసలు మనం చాలా మెచ్చుకోవాల్సింది ఈ సోషల్ మీడియాని, ఈ చరిత్రని, ముఖ్యంగా మోదీ ప్రభుత్వాన్ని. మోడీ గారు స్వయంగా సముద్ర గర్భంలోకి వెళ్ళి ద్వారకా అవశేషాలు ఆయన గుర్తించడం జరిగింది. ఆ రోజు ఆయనతో పాటు ఈ దేశమంతా పొందిన ఆనందం అంతా ఇంత కాదు, అది దర్శించి తీరాల్సింది. రెండవది, రామజన్మభూమి పేరుతో రాముడికి దేవాలయం కట్టడం ద్వారా మన అస్తిత్వాన్ని, మన ఆత్మగౌరవాన్ని ఎలా అయితే నిలబెట్టుకున్నామో, నేను ఎప్పుడు చెప్తుంటాను, రాముడికి గుడి కట్టడం వల్ల రాముడికి కాదు ఆనందం, మన అస్తిత్వాన్ని నిలబెట్టుకున్నాం.
అయోధ్య
రామయ్య తండ్రి ఇక్కడ పుట్టాడనే చరిత్రని ప్రపంచానికి అందించడంలో దురదృష్టవశాత్తు 500 సంవత్సరాలు అయినప్పటికీ అట్లీస్ట్ అధమాతి అధమం మోడీ అనే మహాత్ముడు, దైవాంశ సంభూతుడు, కారణ జన్ముడు, ఈ దేశానికి పరిపాలకుడు కావటం కారణంగా ఇలాంటివన్నీ బయటకు వచ్చి రేపు రాబోయే రోజుల్లో ఇప్పటికే నాకు తెలిసి యూత్లో ఆధ్యాత్మికత ఆ శాతం చాలా పెరిగింది. యోగి ఆదిత్యనాథ్ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు మా దృష్టి శ్రీకృష్ణుడు పుట్టిన మధుర మీద ఉంది, ఈ దేవాలయాన్ని డెవలప్ చేయాలని. ఇంకొక పార్టీ వల్ల అయితే, ఇంకొక వ్యక్తుల వల్ల అయితే ఎక్కడ సాధ్యమవుతుందా?
సార్ మధుర ఒకటి, ఇంకోటి ఏమైనా ఉందా?
మధుర ఒకటి, జ్ఞానవాపి మసీద్, ఆ రెండు, కాశీ ఖచ్చితంగా రెండు చేసి తీరాల్సిందే.
అవునవును. కాశీ. సో ద్వారకా, మధుర, జ్ఞానవాపి వాసి ఇవన్నీ కూడా మళ్ళీ బయటికి తేవాలి.
ఈ చేసే లోపల నేను ఈ సమాజానికి, హిందూ సమాజానికి కోరుకుంటున్నది ఏమిటంటే, హిందువులారా దయచేసి మీరు ప్రాక్టీసింగ్ హిందూస్గా ఉండండి. జస్ట్ బొట్టు పెట్టుకోవడంతో మీ హిందూయిజం పరిసమాప్తమైందని అనుకోవద్దు.
ఎగ్జిబిషన్ కాదు.
ఎగ్జిబిషన్ కాదు ఇది. నిజంగా మీకు భక్తి ఉందా? నేను ఎప్పుడు అడుగుతుంటాను, తిరుపతి వెళ్ళేవాళ్ళు భక్తుల రూపంలో వెళ్తున్నారా, పర్యాటకుల రూపంలో వెళ్తున్నారా? 4 రోజులు సెలవులు దొరికినాయి, నాకు తెలిసిన మినిస్టర్ ఒకడు ఉన్నాడు, అందుకని నేను 4 టికెట్లు నేను L1లో నేను దర్శనం చేసుకుని వస్తాను, వచ్చేటప్పుడు బోలెడన్ని ప్రసాదాలు తీసుకొస్తాను. ఈ తంతు కాదు కదరా నాన్సెన్స్.
అవును.
దేవాలయంలో దేవుడు ఉన్నాడు అనుకోవటం భక్తి, దేవుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు అనుకోవటం జ్ఞానం. ఆ జ్ఞానం సంపాదించుకోవడం కోసం ఇది ఒక మార్గం మాత్రమే, అక్కడే ఉండడు దేవుడు, అంతే.
నా పుణ్యక్షేత్ర దర్శనం, దర్శన స్పర్శనాలు అనుభవించాలి.
ఇదొకటి ప్రధానంగా. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇంత హిందూయిజం ఇప్పుడు ఏ స్థితిలో ఉంది అని మీరు అడిగితే, హిందూయిజాన్ని కాపాడుకునే స్థితిలో హిందువులు ఉన్నారా అంటే ఇంకా ప్రశ్నార్థకమే స్వామి. మన మధ్యలో ఉండి మైనారిటీస్ పేరుతో మన మధ్యలో ఉండి మన దేవాలయాల్ని కూరగొడుతూ, మన దేవీ దేవతల విగ్రహాల్ని సర్వనాశనం చేస్తూ, వీళ్ళని కాపాడేందుకు దుర్మార్గులైన ప్రభుత్వాలు వీళ్ళ మీద వాళ్ళ అమాయకులను పిచ్చివాళ్ళను ముద్రేసి వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నా మనం దూరంగా నిలబడి పేపర్లు చదువుతూ, టీవీలు చూస్తూ, సోషల్ మీడియాలు చూస్తూ, ఎవరో అరుస్తుంటే అవును నిజమే కదా అని జస్ట్ లైక్ that అట్లా అట్లా తీసి పడేసే స్థితిలో ఉంటే, నిర్వీర్యమైన స్థితిలో ఉంటే, ఒక్కళ్ళు కూడా చైతన్యం రగిలించలేని స్థితిలో ఉంటే ఏమి హిందూయిజం అండి ఇది? హిందూ అంటే మనం ప్రపంచానికి చెప్పుకోవాల్సిన అర్థం, హిందూ అంటే ఎవరు నాన్న అని మన బిడ్డ అడిగితే, హిందూ అంటే సర్వజన బంధువే హిందువు నాయనా అని చెప్పగలిగే స్థితిలో ఉండాలి.